హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి హల్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. గొంతులోకి వేసుకోగానే జారిపోతుంది, అంత బాగుంటుంది. అంత సాఫ్ట్గా చాలా సింపుల్గా ఈ హల్వాని మనం చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పుని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెసరపప్పుని దోరగా వేయించుకోవాలండి. లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా పెసరపప్పుని బాగా వేయించుకోవాలి. పెసరపప్పు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోనే రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని వేసుకొని పచ్చి కొబ్బరి అలాగే పెసరపప్పు పౌడర్ని కూడా మొత్తం కలిపి బాగా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా మెత్తగా చేసేసుకోవాలి. వాటర్ మాత్రం కొద్దిగా వేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం వేసుకున్న తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు వాటర్ని కూడా వేసుకొని బెల్లం బాగా కరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. కరిగితే సరిపోతుంది, మనకి ఏ పాకం కూడా అవసరం లేదు. ఇప్పుడు వేరే కడాయిని పెట్టుకొని త్రీ టీ స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసుకొని కొన్ని జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు మీ ఆప్షనల్ అండి, ఎన్నైనా వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అదే నెయ్యిలో కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ నెయ్యిలోనే మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పెసరపప్పు పేస్ట్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసిన తర్వాత కరిగించుకున్న బెల్లం వాటర్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ బెల్లం కరిగించే ప్రాసెస్ వద్దనుకుంటే మిక్సీ జార్లో మీరు కొబ్బరి గ్రైండ్ చేసుకునేటప్పుడే ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నా సరిపోతుంది. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఈ విధంగా బాగా దగ్గర పడేంత వరకు కూడా కొబ్బరిని బాగా ఉడికించుకోవాలి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పడుతుందండి ఈ కొబ్బరి అనేది ఉడకడానికి. ఈ కొబ్బరి ఎంత బాగా ఉడికితే మనకి హల్వా టేస్ట్ అనేది అంత బాగుంటుంది. బాగా దగ్గరగా వచ్చేసి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి హల్వా రెడీ అయిపోయినట్టు అండి. ఈ విధంగా దగ్గర పడుతున్న కొద్దీ మనం మధ్యలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హల్వా హై ఫ్లేమ్లో పెడితే మనకి అడుగంటిపోతుంది, హల్వా అనేది మాడిపోతుంది, మంచి టేస్ట్ అనేది రాదు. ఈ విధంగా బాగా దగ్గర పడిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులోనే మనం ముందుగానే ఫ్రై చేసుకున్న కిస్మిస్ జీడిపప్పును కూడా వేసేసి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. హల్వా మొత్తం కూడా బాగా కలిపేసిన తర్వాత పైన ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. హల్వా అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో.
నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది ఈ హల్వా టేస్ట్ అనేది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది ఈ హల్వా టేస్ట్ అనేది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.